March 25 సోమవారం రోజున హోలీ రానుంది. ఈ హోలీ రోజునే అరుదైన చంద్రగ్రహణం కూడా సంభవించనుంది. అయితే ఇలా హోలీ somavaram, అలానే పౌర్ణమి, అలానే చంద్రగ్రహణం ఇవన్నీ కూడా కలిసి రావటం అనేది చాలా విశేషం. 100 సంవత్సరాల తరువాత మళ్ళీ ఈ అద్భుతం రానుంది అని, ఆ రోజుకి ఎంతో శక్తులు ఉంటాయి అని వేద పండితులు వివరిస్తున్నారు. మరి ఈ అద్భుతమైనటువంటి హోలీ పౌర్ణమి రోజున ఇంటి సింహద్వారానికి ఏది కడితే అత్యంత అదృష్టం కలిసి వచ్చి ఇంటికి తగిలిన ఘోర నరదృష్టి, నరపీడ, చెడు కన్ను తొలగిపోయి ఇంట్లోకి ఐశ్వర్యం వస్తూనే ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ హోలీ పండగ అనేది కటిక దరిద్రుణ్ణి కూడా అపర కుబేరులుగా మార్చబోతుంది. అరుదైన అద్భుత యోగాలతో కలిసి రానుంది. మరి ఈ హోలీ రోజున ఇంటి సింహద్వారానికి ఏది కట్టాలి తెలుసుకుందాం. సింహద్వారం అనేది చాలా పవిత్రమైనటువంటిది. వాస్తుశాస్త్రం ప్రకారం సింహద్వారం అనేది చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఎందుకంటే మనం ఇంట్లో నుండి ఏదైనా పని మీద బయటికి వెళ్ళాలి అన్నా, లోపలికి రావాలి అన్నా దానికి ముఖ్యంగా మనం ఉపయోగించేది సింహద్వారాన్ని. మన ఇంటికి ఎన్ని ద్వారాలు ఉన్నా సరే మనం మాత్రం సింహద్వారం నుండి వెళ్ళటం రావటం చేస్తూ ఉంటాము. ఇక గృహ ప్రవేశాలప్పుడు కూడా సింహద్వారానికి మనం ఏదో ఒకటంటే బూడిద గుమ్మడికాయను కానీ, లేదా నిమ్మకాయలను కానీ, జీడి గింజలను కానీ ఇలా రకరకాల విధాలుగా మన ఇంటికి ఏ దృష్టి తగలకుండా ఉండడానికి భైరవుని, కాలభైరవుని ఫోటో కానీ, దృష్టి బొమ్మను కానీ ఏదో ఒకటి పెడుతూ ఉంటాము. ఎందుకంటే ఇంటి యొక్క సింహద్వారం అనేది బాగుంటే ఆ ఇల్లు అనేది ఎప్పుడూ కూడా సిరి సంపదలతో ఉంటుంది. అయితే సిరి సంపదలు ఒకటే కాదు, ఆ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించవు. ఇక ఆ ఇంట్లో ఆ కుటుంబ సభ్యుల మధ్య ఎప్పుడు ప్రేమానురాగాలు ఎక్కువగా ఉంటాయి. కుటుంబంలో ఎలాంటి కలహాలు అనేవి ఉండవు. అంతేకాదు, మనకు ఆధ్యాత్మిక ప్రకారం గుమ్మం అనేది లక్ష్మీదేవితో సమానం. ఇక గుమ్మంపై ఉండే లక్ష్మీదేవిని అంటే గడపని మనం లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. ఇంట్లో ఉండే పిల్లలు, కుటుంబం అందరూ బాగుండాలి అని చేసే పూజలలో ద్వార పూజ కూడా ఒకటి. అంతేకాదు, అమావాస్య పౌర్ణమి రోజుల్లో gummaniki కూడా దృష్టిని తీస్తూ ఉంటాము. ఎందుకంటే ఇరుగు పొరుగు వారి కన్ను, చెడు కన్ను, మంచి కన్ను అంతా కూడా మన ఇంటి మెయిన్ సింహద్వారం పైనే పడుతూ ఉంటుంది. అప్పుడు అక్కడ చాలా నెగిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. ఈ నరులు అనేది దిష్టి పెడితే నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. నరదృష్టి అనేది అంత భయంకరమైనటువంటిది. మరి ఈ నరదృష్టిని తొలగించుకొని లక్ష్మీదేవి కటాక్షాన్ని సులువుగా పొందాలి అంటే మనం ఈ యొక్క పౌర్ణమి అలానే చంద్రగ్రహణం, somavaram, హోలీ చాలా అరుదైనటువంటి రోజున ఇంటి సింహద్వారానికి ఇది కడితే చాలు, katika daridrudu kuda రాజ్యం ఏలే స్థాయికి ఎదుగుతాడు. జాతకంలో ఎన్ని ఘోర దోషాలు ఉన్నా, ఎంత నరపీడ ఉన్నా, ఎంత నరుల కన్ను, నరదృష్టి, నర ఏడుపు, అలానే దుష్టశక్తుల ప్రభావాలు, ఘోర పిశాచ మిమ్మల్ని పట్టి వేధిస్తున్నా, డబ్బు ఇంట్లో నిలవకుండా చేస్తున్నా, చేతిలో చిల్లి గవ్వ మిగలకుండా చేస్తున్నా, ఏ పని చేసినా అపజయాలు కలిగేలాగా చేస్తున్నా, కుటుంబంలో ఎప్పుడూ కూడా కలహాలు, గొడవలు వంటివి రేపుతూ ఉన్నా, మన కంటికే కనిపించకుండా గాలిలోనే ఉండి మనకొక నెగిటివిటీని కలిగిస్తూ ఉంటాయి. ఆ గాలి రూపంలో మనకు ఎన్నో దుష్టశక్తులు మన వెంటే ఉంటాయి, కానీ మన కంటికి కనిపించవు. కనిపించకుండా గాలి మనకు ఏ విధంగా ఊపిరిని పోస్తుందో, కనిపించకుండా ఈ దుష్టశక్తుల ప్రభావాలు కూడా అదే విధంగా చెడును ప్రోత్సహిస్తూ ఇంట్లో మనశ్శాంతి లేకుండా మనశ్శాంతిని కరువయ్యేలాగా చేస్తూ ఉంటాయి. అయితే ఈ చెడు పీడలను తొలగించుకోవటానికి ఒక అద్భుతమైనటువంటి రోజు ఏది అంటే March 25వ తారీఖు somavaram పౌర్ణమి చంద్రగ్రహణం. ఆ రోజున అత్యంత అరుదైనటువంటి యోగాలతో కలిసి రానుంది. మీ జాతకాన్ని మార్చుకోవాలి, దరిద్రాన్ని తొలగించుకోవాలి అని ఎవ్వరు అనుకున్నా సరే, ఎంతటి దరిద్ర జాతకులు అయినా సరే, అలా గుమ్మం దగ్గర చేసే ప్రతి పరిహారానికి మంచి ఫలితం వస్తుంది. ఇక gummaniki మనం ఖచ్చితంగా అమావాస్య పౌర్ణమి రోజుల్లోనే కాదు, గృహ ప్రవేశం రోజున, ఇలా ప్రతి ఒక్క అంటే ఫెస్టివల్ రోజున గుమ్మాన్ని శుభ్రం చేయటం, గుమ్మం దగ్గర పరిశుభ్రంతో పాటు సువాసన భరితంగా ఉండేలా ధూపం వేయటం, గుమ్మం పక్కన దీపాన్ని వెలిగించటం వంటి పరిహారాలను చేస్తూ ఉంటాము. ఎందుకంటే గుమ్మం దగ్గర మనం చేసే ప్రతి పరిహారానికి లక్ష్మీదేవి కటాక్షం అనేది లభిస్తుంది. అందుకే గుమ్మాన్ని అంత పవిత్రంగా భావిస్తూ ఉంటాము. గుమ్మం దగ్గర మనం చేసే మంచైనా చెడైనా అది ఖచ్చితంగా మన జాతకం పైన, మన జీవితం పైన, మన ఇంట్లో ఉండే వ్యక్తులపైన ప్రభావం చూపిస్తూ ఉంటుంది. అయితే ఈ హోలీ రోజున మరి ఇంటి సింహద్వారానికి ఇది కడితే katika దరిద్రులు అయినా కుబేరులుగా maripotharu. చాలామంది జాతక దోషాల కారణంగా వారు జీవితంలో ఎదగలేరు, ఏదీ సాధించలేరు. ఎన్నో అనుకుంటారు కానీ ఏదీ కూడా అస్సలు కానే కాదు. ఏ పని తలపెట్టినా అది అపజయంగానే మారిపోతూ ఉంటుంది, వెనకబడిపోతూ ఉంటుంది. ఇలా జీవితంలో అసలు విజయం ఉంటుందా లేదా అనే స్థాయిలోకి వెళ్ళిపోతారు. ఇక ఈ యొక్క హోలీ చాలా అరుదైనది, మంచి ఫలితాలను తెచ్చేది.
కాబట్టి ఎవరి జీవితంలో చీకటిమయం ఉన్నా, చేతిలో రూపాయి లేకపోయినా సరే, katika daridrudu అయినా సరే, ఇక ఈ హోలీ అనేది వారి జీవితంలో రంగులను తీసుకువస్తుంది అనడంలో సందేహం లేదు. ఈ హోలీ రోజు gummaniki ఇది కట్టడం వల్ల వారి యొక్క జీవితంలో రంగులమయం అవుతుంది. ఖచ్చితంగా వారి యొక్క అంధకారమైనటువంటి శూన్యమైనటువంటి జీవితం తొలగిపోయి అద్భుతమైనటువంటి అవకాశాలతో మంచి మంచి ఫలితాలతో వారి జీవితం అనేది ఒక మంచి స్థాయికి వెళుతుంది. అంతేకాదు, డబ్బు అనేది ఎప్పుడూ కూడా వస్తూనే ఉంటుంది, ఏదో ఒక రూపంలో వస్తుంది. డబ్బు సంపాదించడానికి ఆపే దుష్టశక్తుల ప్రభావం తొలగిపోతుంది. డబ్బు మనకు రాకుండా చేసే కొన్ని చెడు శక్తులు ఏవైతే ఉన్నాయో, మన కంటికి కనిపించని ఏవైతే దుష్టశక్తులు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. చాలామంది ఇలా అనుకుంటూ ఉంటారు, అసలు మనకు దుష్టశక్తుల ప్రభావం అనేది ఉంటుందా అని అనుకుంటూ ఉంటారు. కానీ ఖచ్చితంగా ఉంటుంది అనడంలో సందేహం లేదు. ఇది సైన్సే నిరూపించింది. సైన్స్ దీనిని నెగిటివ్ ఎనర్జీ అని పిలుస్తూ ఉంటుంది. అదే మనం దుష్టశక్తులు, చెడు గాలి, నెగిటివ్ ఎనర్జీ అని పిలుస్తూ ఉంటాము. అయితే మనం ఎలా పిలిచినా ప్రభావం ఒకే విధంగా ఉంటుంది. చాలామంది అసలు దైవాలు ఉంటాయి కానీ దుష్టశక్తులు ఉండవు అనుకుంటారు. కనిపించని దైవాన్ని ఎలా నమ్ముతూ ఉన్నామో కనిపించని దుష్టశక్తిని కూడా అలానే నమ్మాలి. అంతేకాదు, చెడు శక్తిని నమ్మటమే కాదు, చెడు శక్తి అనేది చెడుని తలపెడుతుంది అనేది కూడా అంతే సహజం, అంతే సత్యం. ఈ ప్రపంచంలో అంటే ఈ సృష్టిలో మంచి ఎంతుందో చెడు కూడా అంతే ఉంది అనడంలో సందేహం లేనే లేదు. మరి gummaniki ఏది కట్టడం వల్ల అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుందో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా హోలీ రోజున శుభ్రంగా చేసుకున్నట్టు అంటే శుభ్రంగా ఇల్లు వాకిలి అన్నీ కూడా శుభ్రం చేసుకోవాలి. ఉతికిన దుస్తులను మాత్రమే ధరించాలి. ఇక అంతేకాదు, హోలీ రోజున తప్పనిసరి లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని, కృష్ణుణ్ణి పూజించాలి. ఇలా పూజించటం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక అదేవిధంగా మరి హోలీ రోజున gummaniki ఏది కట్టాలి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఈ హోలీ రోజున మనం ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకోవాలి. ఎరుపు రంగు వస్త్రం లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం. ఇక ఆ రోజు చంద్రగ్రహణం కూడా సంభవించనుంది. కాబట్టి ఈ యొక్క చంద్రగ్రహణం అనేది మనపై కానీ, మన జాతకంపై కానీ, మన ఇంటిపై కానీ చెడు ప్రభావాన్ని చూపించకుండా ఇంకా చెడు ప్రభావాన్ని అడ్డుకునే శక్తి కూడా ఈ మూటకి ఉంటుంది. ఇక అలా ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకున్నాక అందులో పీచు తీసిన ఒక కొబ్బరికాయను పెట్టండి. కొబ్బరికాయ అనేది ధనాన్ని ఆకర్షిస్తుంది. పరమశివునికి కొబ్బరికాయ అంటే చాలా చాలా ఇష్టం. ఇక అదే విధంగా అందులోనే దొడ్డుప్పుని కూడా పొయ్యాలి. మన దోసెడుతో ఒక దోసెడు దొడ్డుప్పుని కూడా పొయ్యాలి. అందులోనే నల్లటి గవ్వలను వేయాలి. ఈ నల్ల గవ్వలు దొడ్డుప్పు దృష్టి దోషాన్ని తొలగించి ఈ ఉప్పు అనేది ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీని రాకుండా అడ్డుకుంటుంది. దొడ్డుప్పు అనేది చెడుని తొలగించడంలో, చెడు సూక్ష్మజీవాలను లాగేసుకునే శక్తి అధికంగా కలిగి ఉంటుంది. ధనాన్ని ఆకర్షించే గుణం కూడా అధికంగా కలిగి ఉంటుంది దొడ్డుప్పు. అందుకే దొడ్డుప్పుని మనం అందులో వెయ్యాలి. ఆ తర్వాత నల్లటి గవ్వలు అనేవి చాలా శక్తివంతమైనటువంటివి. వీటిని ఈ అద్భుతమైనటువంటి హోలీ రోజున ఖచ్చితంగా వెయ్యాలి. అరుదైన యోగాలు, అలానే చంద్రగ్రహణం, దానితో పాటు హోలీ పౌర్ణమి కాబట్టి ఈరోజు కామ దహనం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే చెడుపై మంచిని సాధించినటువంటి రోజు. కామ దహనంతో పాటు హోళిక అనే దహనం, ఇలా చాలా రకాలైనటువంటి పురాణ కథలు ఎన్నో ఉన్నవి. ముఖ్యంగా ఒక్క మాటలో చెప్పాలి అంటే భారతీయులందరికీ ఎంతో ముఖ్య పండగ హోలీ. భారతదేశంలో గొప్పగా ఘనంగా జరుపుకునే పండగల్లో ఒకటి. చెడుని తొలగించి మంచిని పెంచే రోజు హోలీ. మర్చిపోకుండా తప్పకుండా ఈ అద్భుతమైనటువంటి రోజున gummaniki idi తప్పనిసరి kattandi. అలా నల్లటి గవ్వలను వేసిన తర్వాత అందులోనే 5 గోమతి చక్రాలను, ఒక మేకుని కూడా వెయ్యండి. మీ దగ్గర మీరు గుర్రపు నాడ ఉంటే ఇంకా అద్భుత ఫలితాలు వస్తాయి. ఒకవేళ గుర్రపు నాడ అందుబాటులో లేని పక్షంలో ఒక మేకుని తీసుకొని వెయ్యండి. మేకు అనేది ఇనుముకు సంబంధించింది. ఇనుము అనేది శనీశ్వరునికి సంబంధించింది. కాబట్టి శని దోషాలు కూడా తొలగిపోయి, ఏళ్ల నాటి శని కూడా తొలగిపోయి జీవితంలో అదృష్టం రాజయోగం పట్టాలి, లక్ష్మీదేవి కటాక్షం కలిసి అరుదైన యోగాలకి మనం కూడా పాత్రలము కావాలి అంటే ఖచ్చితంగా మేకుని కూడా వెయ్యండి. ఇక అందులోనే లక్ష్మీదేవిని సులువుగా ఆకర్షించడానికి చిటికెడు పచ్చ కర్పూరాన్ని వెయ్యండి. అమ్మవారికి ఇష్టమైన, సుమంగళికి ఇష్టమైనటువంటి మంగళకరమైనటువంటి పసుపు కుంకుమను కూడా వెయ్యండి. ఇక వీటన్నింటినీ వేసేశాక ఒక మూటలాగా kattandi. అలా మూటలాగా కట్టినటువంటి దానికి ధూపాన్ని చూపించి పూజగదిలో పెట్టి నమస్కరించుకొని చెడు శక్తులు అన్నీ తొలగిపోవాలి అని దైవాన్ని వేడుకొని ఆ తరువాత ఆ మూటను తీసుకొని వచ్చి సింహద్వారానికి బయట వైపున kattandi. ఇలా బయట వైపున కట్టడం వల్ల ప్రతి ఒక్కరూ ఆ మూటను చూస్తూ ఉంటారు. ఆ చెడు కన్ను అంతా కూడా ఆ మూటే లాగేసుకుంటుంది. ఇక మన ఇంటిపై పడే దుష్ట ప్రభావం, దుష్ప్రభావాలు ఆ మూటపై పడటం వల్ల ఆ మొత్తం చెడు కూడా ఆ మూట లాగేసుకుంటుంది. అందువల్ల ఇంట్లోకి చెడు శక్తులు రావు. ఇంటికి ఎలాంటి నరఘోష, నరపీడ వంటివి తగలవు. దుష్టశక్తుల ప్రభావాలు ఏవీ ఉండవు. గ్రహాల దోషాలు ఉండవు. ఇక అంతేకాదు, ఆ మూట అనేది ఐశ్వర్యాన్ని తెచ్చిపెడుతుంది. ధనం రాకుండా ఆపే దుష్టశక్తుల ప్రభావాన్ని కూడా లాగేసుకుంటుంది. సంపాదించే మార్గాలు, ధన ద్వారాలు తెరుచుకుని డబ్బు ఏదో ఒక రూపంలో సంపాదిస్తూ ఉంటాము. ఇక డబ్బు మన ఇంటి తలుపు తట్టడం ఖాయం. 100% ఇది మంచి ఫలితం అండి. చాలా మంచి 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 వస్తువులను, అందులో లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వస్తువులను వేసి మూట కట్టి ఈ శక్తివంతమైనటువంటి రోజున gummaniki ఈ మూటను కడుతున్నాం కాబట్టి ఖచ్చితంగా మంచి ఫలితాన్ని మీరే గమనిస్తారు. ఈ హోలీ రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని చేసి మీ gummaniki kattandi. మీ జీవితంలో అద్భుతాలు జరగటాన్ని మీరే గమనిస్తారు. ఇక తెలుసుకున్నారు కదా ఈ హోలీ రోజున ఇంటి సింహద్వారానికి ఏది కడితే విపరీతంగా ధనం కలిసి వస్తుందో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.